నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. Rangvarsha Kondapur స్టూడియోలో ఉన్నామండి. షాప్లో షూటింగ్ అంటే కష్టం అవుతుంది.
అవును. <chuckles>
స్టూడియోలో అయితే 4 చేయొచ్చు, ఎందుకంటే మనకి గొడవ నిండా చీరలు ఉంటాయి. ఈ రూమ్లో ఫుల్, ఈ రూమ్లో ఫుల్, ఆ రూమ్లో ఫుల్, అట్లా అనమాట.
<chuckles>
ఎక్కడో కొంచెం చోటు చూసుకుని అలా చూపించేసి రావండి. మొత్తం ఆ మొత్తం స్టాక్ అంతా చూపించము. అప్పుడు ఆల్రెడీ ఇలా ఉంటుందన్నమాట. వీళ్ళ స్టూడియో చూపించాలంటే మీకు మొత్తం ఇవన్నీ శారీసే, అవన్నీ శారీసే, ఇటు శారీస్.
<chuckles>
అంటే ఇప్పుడు 2 బ్రాంచులు కాబట్టి స్టాక్ తప్పదు.
అవును. స్టాక్.
అలాగే అడిగిన వాళ్ళకి లేదనకుండా ఇవ్వాలనేది అమ్మాయి పాలసీ కాబట్టి సో మనకి అలా ఎక్కువ స్టాక్ అనేది ఉంటుంది.
<chuckles>
అందుకోసమని ఇంకా మేము కూడా షాప్లో పెట్టుకుంటుంటే ఒక వీడియో చేయగలుగుతున్నాం.
హ్మ్.
ఈ గొడవల్లో అయితే వరుసగా 2-3 వీడియోలు చేసేసుకోవచ్చు. మీ అందరూ అంటూ ఉంటారు, ఎలా వెళ్తారండి, రోజు వెళ్తారా అంటారు. అలా వెళ్ళను. ఇప్పుడు ఇక్కడికి వచ్చినప్పుడు అమ్మాయి నాకు 3-4 వీడియోలకు రెడీ చేసి పెడుతుంది. హాయిగా ఇక్కడ కాఫీ, టిఫిన్ అట్లాంటివన్నీ తీసుకుని అలా ఏసీ వేసుకుని ప్రశాంతంగా పని చేసుకుంటాం.
<chuckles>
కష్టం అనుకుంటే నేను చేయను, మీరు చేయరు కదండి. సో అలా అనమాట.
<chuckles>
ఇక ఆ తర్వాత ఈరోజు విమెన్స్ డే శుభాకాంక్షలు కూడా మనం అందరికీ తెలియజేయాలి.
అవును మ్యామ్. అవును మ్యామ్. అవును మ్యామ్.
సో లేడీస్ అందరికీ కూడా వారి వారి రంగాలలో చేస్తున్న కృషిని గుర్తించి విమెన్స్ డే రోజున వారిని తగు రీతిలో సత్కరించడం అనేది జరుగుతూ ఉంటుందండి. శారీస్ సంబంధించి నేను చాలా స్టోర్స్ చేస్తూ ఉంటాను. అందులో అతి కొద్ది మంది మాత్రం ఫ్యాక్టరీస్ నుంచి తీసుకొచ్చి ఇలా పెద్ద సంస్థగా ఒక్కొక్క మెట్టు ఎదుగుతూ వెళ్తూ ఉంటారు. అటువంటి వారిలో మనకి రెమీనా కూడా చేరుతుందండి.
<chuckles>
ఆడవారిని గౌరవించి అంటే ఇలా ఒక్కొక్క మెట్టు ఎదుగుతూ విజయం సాధించిన ప్రతి వారిని కూడా ఈ విమెన్స్ డే సందర్భంగా మనం గౌరవించుకుంటాము. అలా చూసినప్పుడు అంటే ఇప్పుడు ఒక పూర్ణిమ ఫ్రెండ్స్, పూర్ణిమ గారు కావచ్చు, రెమీనా కావచ్చు, మిగతా వాళ్ళ గురించి అంటలేదని అనుకోకండి. వాళ్ళంతా ఏంటంటే తయారీ దగ్గర నుంచి వచ్చిన వాళ్ళు. వీళ్ళంతా షికాస్ ఫ్యాబ్ ఇలా కొన్ని కొన్ని ఉన్నాయండి, కొన్ని పేర్లు మర్చిపోయినా ఏమనద్దు. ఇది అందరూ కూడా ఏంటంటే డే వన్ అంటే ఫ్యాబ్రిక్ తీసుకొచ్చి దాని డిజైన్, దాని తిప్పలు, మార్కెటింగ్ ఇవన్నీ పడుతూ ఒక్కొక్క మెట్టు ఎదుగుతూ వచ్చిన వారు. అటువంటి వారిని మనం ఈరోజు అందరికీ కూడా విషెస్ చెప్తే బాగుంటుంది అనేది నా ఆలోచన. సో మన మహిళలందరికీ అంటే వీరే కాదు, వీరి సంస్థలో పనిచేస్తున్న వాళ్ళందరూ కూడా మహిళలు, మొత్తం ఆడవారే. సో మనం చేసేది కూడా ఆడవారికి సంబంధించింది. సో వీళ్ళ స్టాఫ్ కానీ అందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు అండి.
<chuckles>
అలాగే మన మిగిలిన స్టోర్స్ వారు, అలాగే మన సబ్స్క్రైబర్లు అందరికీ కూడా అంతర్జాతీయ మహిళా దినోత్సవం. మాకైతే కొంతమంది తెలుసు, ఇంకా తెలియని వారు వారి వారి రంగాల్లో కూడా చాలా ఎంతో పురోగతిని సాధించి ఉంటారు. వారందరికీ కూడా మేము ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు చెప్తున్నాము.
అవును ma'am.
Happy women's day.
Happy women's day.
ఈరోజు రెమీనా శారీస్
ఈరోజు cotton sarees ma'am, Maheshwari cotton sarees.
అన్నీ.
So pure మహేశ్వరిలో మనం సిల్క్ చూపించాము, సిల్క్ కాటన్స్ కూడా చూపించాము.
అవును
సో కాటన్లో కూడా మహేశ్వరి శారీస్ ఉన్నాయి.
అవును.
సో ప్యూర్ కాటన్, ఇవి మొత్తం hand block printed sarees ma'am. మనకి మల్మల్ లెక్కకే ఒక్కొక్క డిజైన్కి ఒక్కొక్క పీస్ వస్తుంది. ప్రతి పీస్లో మల్టిపుల్స్ ఉంటాయి.
ఓకే ఓకే,
అలా మనం చేసుకోవచ్చు. ఇదేంటంటే చిన్న బార్డర్ కూడా వస్తుంది కాబట్టి మనం సమ్మర్లో ఎక్కడైనా అకేషన్ వేర్ కూడా యూస్ చేసుకోవచ్చు.
హాయిగా కదా, ఫ్యాబ్రిక్ కూడా మెత్తగా చక్కగా ఉంది, బాగుంది.
ఫ్యాబ్రిక్ మీకు చాలా సాఫ్ట్ ఉంటుంది అండ్ లెంత్ కూడా మనకి ఇందులో ఎక్కువ వస్తుంది.
చాలా పొడుగ్గున్న వారికి కూడా సరిపోతుంది. బ్లౌజ్ ఎలా వస్తుంది?
బ్లౌజ్ ప్రింటెడ్ బ్లౌజ్ ఇలా ప్రింటెడ్ బ్లౌజ్ వస్తుంది.
ప్రతిదానికి అలా డిజైనర్ బ్లౌజ్ అండి. కలర్ కూడా చాలా బాగుంది. ఎంతవరకు ఉందమ్మా ఇది?
1700.
1700. మీకు ఇందులో చూపించేస్తామండి. ఇవి మహేశ్వరి కాటన్. ఇవి మనం ఇంతకుముందు పట్టులో చూసాం, లాస్ట్ మనం సీకోలో చూసాం.
అవును.
సో అది కొంచెం పార్టీ వేర్గా కట్టుకోవడానికి, ఇవి ఏమో మనం మామూలుగా డైలీ వేర్గా కట్టుకోవడానికి బాగుంటాయి.
రెగ్యులర్కి బాగుంటుంది. ఇది బ్లౌజ్.
ఇది కూడా బాగుంది. ఎలా ఉంది వాటి రెస్పాన్స్ లాస్ట్ వీడియో?
కంచి కాటన్ అయితే అసలు <laughs> చెప్పలేము, అలా ఉంది రెస్పాన్స్ అయితే.
ఇవ్వడం కష్టమైంది. Thank you so much అండి.
ఎక్కడెక్కడి నుంచో కనెక్ట్ అవుతున్నారు.
ఎందుకంటే అన్ని బడ్జెట్లు ఉన్నాయి కదా మనకి కంచి కాటన్లో. ఇది కూడా చాలా బాగుంది.
ఇది బ్లౌజ్
బ్లౌజ్ వెరైటీకి ఇచ్చాడు కదా, చాలా బాగుంది. ఇవన్నీ మహేశ్వరి కాటన్ అండి.
కాటన్.
లాస్ట్ టైం కంచి కాటన్ చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇంకా ఉన్నాయి, అంటే కొత్త స్టాక్ వస్తుంది. సో అయిపోయాను అనుకోక్కర్లేదు, మీరు రెండు బ్రాంచుల్లోనూ స్టోర్కి వెళ్ళి పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది కూడా బాగుంది కదా, గ్రీన్.
గ్రీన్. ఇది కంప్లీట్ బ్లాక్ ప్రింటెడ్ మ్యామ్. ఇది ఎవరైనా కట్టుకోవచ్చు, ఈ ఏజ్ గ్రూప్ ఆ ఏజ్ గ్రూప్ అని కాదు, అందరికీ బాగుంటుంది.
అలా లేదు, బ్లౌజ్ మంచిగా డిజైన్ చేసుకుని కట్టుకోవచ్చు. ప్లస్ దానికి తోడు ఏంటంటే చిన్న బార్డర్ వచ్చింది కదా, బార్డర్ వచ్చి హాయిగా ఉంది.
బార్డర్ కూడా మీకు సాఫ్ట్గానే ఉంటుంది, గుచ్చుకోవడం అలా ఉండదు. సో మీరు చాలా ఫుల్ డే వేసుకోవడానికి కూడా మంచి ఆప్షన్ ఇది.
అవును. ఇవి ఏంటంటే 1750 ఉంటాయండి, free ship.
1700 ma'am, free shipping.
1700 okay, free shipping ఉంది.
Free shipping ఉంది.
అసలు మహేశ్వరి కాటన్ కానీ మహేశ్వరి సిల్క్ కానీ మనం కొన్నప్పుడు ఈ ఇండిగో బ్లూ లేకుండా ఉండదు అందులో కదా. అన్ని రంగులు ఒక ఎత్తు, ఇండిగో బ్లూ ఒకటి ఒక ఎత్తు అండి. ఖచ్చితంగా ఈ చీరలు ఇష్టపడే వాళ్ళ దగ్గర ఒక ఇండిగో బ్లూ ఉంటుంది అంతే. 1700కే మీకు ఈ శారీస్ వస్తున్నాయి చక్కగా. ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది. ఏదైనా ధర మారినప్పుడు ఒకసారి మీరు చెప్పండి. ఆల్మోస్ట్ అన్నీ అంతేనేమో.
అన్నీ సేమ్ ఒకటే ప్రైస్ మ్యామ్, డిజైన్స్ ఒకటి మనకి చేంజ్ అవుతుంది.
ఇది కూడా బాగుంది చక్కగా. ఇవే మళ్ళీ మీకు మంచి ఫినిషింగ్ అయిపోయి గంజి వచ్చి గంజి పెట్టి మడతలు పెట్టిస్తే మీకు ఇంకా బాగా ఒక 2500 కూడా వెళ్ళిపోవచ్చు. మనకు అలా కాకుండా ఏంటంటే రా మెటీరియల్ అక్కడ తయారైంది తయారైనట్టుగా మనకు వచ్చేసింది శారీ ఫ్యాక్టరీ నుంచి. సో చక్కగా మీరు కట్టుకోవడానికి బాగుంటే మంచి ధరలో వచ్చే 1700కే ప్లస్ ఫ్రీ షిప్. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది కదా, మంచి light colour and వేసంకాలం special.
Light lavender colour,
ఇది కూడా బాగుంది. ఇవి మహేశ్వరి కాటన్ వస్తాయి. మనం అంతకుముందు సిల్క్, నేను కూడా లాస్ట్ టైం 2 శారీస్ తీసుకున్నాను. ఇంకా కట్టాలండి, రెడీ అవుతున్నాయి ఆ చీరలు కడతాయి. ఎందుకంటే సమ్మర్ కోసం తిప్పలు నాది, ఎలాగో మానలేము. సో అలా షూట్స్లో వచ్చినప్పుడు కంఫర్ట్గా ఉన్న ఫ్యాబ్రిక్ కట్టుకుంటే బాగుంటుంది కదా అని చెప్పినప్పుడు రెమీనా మొన్న లాస్ట్ మంచి కలర్స్ నాకు చూపించింది. అంటే మీకు చూసిన దాంట్లోనే లేండి, స్పెషల్ ఏం కాదు. అయితే పేస్టల్ షేడ్స్ రాలా, నువ్వు కొంచెం టైం తీసుకునేనా పేస్టల్ తెప్పించు.
pastel shades.
ఇది కూడా బాగుంది, చిన్న మనకి జరీ బార్డర్ వస్తుంది చక్కగా.
ఇందులో ఏంటంటే బార్డర్లో కూడా మీకు ప్రింటింగ్ వస్తుంది, ఆ సేమ్ ప్రింట్ మనకి బ్లౌజ్కి ఉంటుంది.
అవును, ఆ ప్రింట్ బ్లౌజ్కి ఇచ్చినట్టున్నారు.
మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసేసుకోవచ్చు. ఇది కూడా బాగుంది. రెండు వైపులా చక్కగా యాంటిక్లో బార్డర్ వచ్చింది. పళ్ళు అండ్ డిజైన్ కూడా చాలా బాగుంది. బ్లౌజు డిఫరెంట్గా వచ్చిందండి, చాలా బాగుంది బ్లౌజ్ కూడా. ఆ బ్లౌజులు మళ్ళీ వేరే కాటన్ శారీస్ కూడా మ్యాచ్ చేసుకోవచ్చు.
మ్యాచ్ చేసుకోవచ్చు.
ఇది పళ్ళు డిఫరెంట్గా ఉంది. మనకి మిడిల్లో అంతా కూడా రెగ్యులర్ డిజైన్ మహేశ్వరి కాటన్కి సిల్క్ వచ్చే డిజైనే. పళ్ళు డిఫరెంట్గా ఉంది, బ్లౌజ్ కూడా చాలా బాగా వచ్చింది.
ఇది ప్లీట్స్కి వస్తుంది మ్యామ్. ఇది blouse half and half pattern ఉంటుంది.
blouse
సో పైన ఇది, సో కింద కుచ్చులకేమో ఇది వస్తుంది.
అచ్చా, కుచ్చులు కదా వస్తుంది బ్లౌజ్.
ఇది బ్లౌజ్.
కొంచెం మీ ఏజ్ పిల్లలు కట్టుకుంటే చాలా బాగుంటుంది. బ్లౌజ్ను కొంచెం డిజైన్ చేయించుకోండి, మంచి డిజైనర్ శారీలా అయిపోతుంది. ఇది కూడా బాగుంది. మహేశ్వరి సిల్క్లో ఖచ్చితంగా ఉండే కలరు, ఖచ్చితంగా ఉండే డిజైన్.
ఇది బ్లౌజ్.
ఇది కూడా బాగుంది. నెక్స్ట్ మంచి వైట్ అండి, వదలక్కర్లేదు అసలు కదా. <laughs> వైట్ ఎంత బాగుందో శారీ. 1700కే మీకు ఈ చీరలు వస్తాయి, ప్లస్ ఫ్రీ షిప్పింగ్ అండి. క్లాత్ కూడా చాలా చాలా బాగుంది. చందేరి మిక్స్ అవుతుంది కదా కాటన్లో, సో దానివల్ల ఏంటంటే మీకు బాగుంటుంది శారీ. మరీ కాటన్ చీరలాగా వేలాడిపోదు. కట్టినా కూడా పార్టీ వేర్ అంటే ఫంక్షన్ కట్టుకునేలాగా సమ్మర్లో ఏదైనా చిన్న ఫంక్షన్స్ ఉంటే మీరు కట్టేసుకోవచ్చు. బ్లౌజ్ కూడా భలే ఇచ్చారు దానికి. తర్వాత ఇండిగో బ్లూలో మరొక కలర్, ఇది కూడా బాగుంది. కొంచెం సెల్ఫ్ కలర్లా వచ్చింది, రెండు వైపులా border,
Border, blouse plain blouse వస్తుంది.
plain blouse. Next black, ఇది కూడా చాలా బాగుంది. నీకు అదేంటి కంచి కాటన్లో ఎక్కువ ఏ చీరలు బాగా వెళ్ళాయి?
అది ప్యూర్ హ్యాండ్లూమే ఎక్కువ వెళ్ళింది మ్యామ్.
ఓ <laughs> ప్యూర్కి బాగా ఇష్టం.
<laughs> నేను చెప్పాను కదా ప్యూర్కే ఎక్కువ ఇష్టపడుతున్నారు. అందులో 25 నుంచి ఆ 5-6 రేంజ్లో ఉన్న వాటికే ఎక్కువ రెస్పాన్స్ వచ్చింది.
అచ్చా అచ్చా, అవి చాలా బాగున్నాయి కూడా లేండి. క్లాత్ బాగుంది. మనం కట్టేది ఏదో ఒక్కొక్క రూపాయి ఎక్కువైనా ప్యూర్కి వెళ్తే ఆ చీర మన్నుతుంది కూడా. మిగతా 900 మన్నదని కాదు, అది వేరు. కొంచెం ప్యూర్ ఫ్యాబ్రిక్ మనం అలవాటు పడ్డాం అనుకోండి, ఇంక చిన్నవి కట్టలేం. ఇది కలర్ చాలా బాగుంది కదా, చాలా బాగుంది.
ఇది నేవీ బ్లూ.
చిన్న బార్డరు, చక్కగా బ్లౌజ్. ఇందులో ఏదైనా నచ్చితే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు అండి. స్టోరా లేకపోతే ఆన్లైన్ ద్వారా వచ్చారా మీకు?
రెండు వస్తున్నారు మ్యామ్.
రెండు.
ఎప్పుడు అంతే. ఆన్లైన్ అంటే ఆ వీడియో రిలీజ్ అయ్యి ఒక 3-4 డేస్కి ఉంటుంది.
ఆ ఒక్క రోజుకి, తర్వాత కావాలంటే స్టోర్.
కానీ స్టోర్కి అయితే రెగ్యులర్గా ఎప్పుడెప్పుడో మనం చేసిన వీడియోస్ కూడా ఇప్పుడు తీసుకొచ్చి చూపిస్తారు.
ఆల్మోస్ట్ ఉంటాయిలేండి. 99% మనకి రెమీనా దగ్గర ఆ దానికి అయిపోయి ఇంక లేవు అనడానికి ఉండదు, ఖచ్చితంగా ఉంటాయి. మనం ఈ శారీ చూసే ముందు వీడియోని మీరు స్కిప్ చేయకండి. సో ఇవాళ ఈ వీడియోలో చూసాం అయిపోయాయి అని అనుకోవటానికి ఏదైనా దొరకని కొన్ని వెరైటీస్ మాత్రమేనండి, మిగిలినవన్నీ కూడా మీకు దొరుకుతాయి, దొరకకుండా ఏముండవు. ఎందుకంటే వీళ్ళు ఇచ్చేదే అన్ని బడ్జెట్ రేంజ్ కదా, ఆల్మోస్ట్ బడ్జెట్ రేంజ్లో హ్యాండ్లూమ్ శారీస్ చాలా వరకు కూడా మనం కొన్ని మర్చిపోతున్న డిజైన్స్ కూడా ఉంటాయి.
<chuckles> ఇది కలంకరీ ప్యాటర్న్ వచ్చింది.
ఇది కూడా చాలా బాగుంది కదా, లైట్ కలర్ బ్లూ వచ్చింది
ఇది బ్లౌజ్.
బ్లౌజ్.
నెక్స్ట్ బ్లాక్కి రస్ట్ కలర్ అండి, ఇది కూడా బాగుంది, చాలా బాగుంది. పళ్ళు ఇవన్నీ మనకి తయారవుతూ వచ్చేసిన శారీస్ అండి. దీన్నే మళ్ళీ కొంచెం గంజి పెట్టి ఐరన్లు చేసి షోలు చేసి పెడితే దాని రేటు మారిపోతుంది. మనకు అలా కంటే కూడా డైరెక్ట్ వచ్చేసిన శారీస్ వీవర్స్ నుంచి మీరు చక్కగా ఫినిషింగ్ క్వాలిటీ చేయించుకోవచ్చు, లేదంటే ఐరన్ చేయించేసుకోవచ్చు. నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది కదా, కలర్
లైట్ షేడ్, పళ్ళు కూడా మీకు పెద్దగా ఉంటుంది. ఆల్మోస్ట్ 1 మీటర్ పళ్ళు ఉంటుంది మ్యామ్.
చాలా బాగుంది.
సో సింగిల్ ప్లీట్ వేసుకున్నప్పుడు ఈ చీరలు ఇంకా బాగుంటాయి.
ఇది కూడా చాలా బాగుంది. నెక్స్ట్ శారీ ఇవి చూసారా ఎన్ని కలెక్షన్ ఉన్నాయో, ఆల్మోస్ట్ డిజైన్స్ మారాయి. మీకు 100 శారీస్ అయితే రెడీగా ఉన్నాయి, ఇంకొక 200 శారీస్ స్టోర్లో ఉంటాయి. అందుకే మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు హాయిగా చూసుకోండి, వీడియోని 1-2 సార్లు చూసుకొని మీకు నచ్చింది మీరు తీసుకోవచ్చు. చాలా బాగుంది కదా. ఇది కూడా బార్డర్ చక్కగా మనకి మామూలు జరీ బార్డర్ ఇచ్చారు. డిజైన్స్ అండి. ఇది బ్లౌజ్ మంచి హైలైట్ అవుతాం, కరెక్ట్గా ఇచ్చారు.
<laughs>
మామూలు సాధారణంగా కొంచెం ఈ కలర్లో అలా ఇచ్చుకొచ్చారు ఇప్పటిదాకా, ఇప్పుడు కరెక్ట్ మ్యాచింగ్ అండి, డిజైనర్ శారీలా ఉంది. ఇవి ఎన్ని కావాలన్నా దొరుకుతాయి. నెక్స్ట్ ఇందులో
దాంట్లోనే ఇది మహేశ్వరి కాటన్లోనే ఇది hand painted ma'am.
Hand paint, ఇది బాగుంది. అది కట్టేసామని అనుకుంటే ఇది వెళ్ళొచ్చండి. హ్యాండ్ పెయింట్ చాలా బాగుంది శారీ. ప్లెయిన్ బ్లౌజ్ సమ్మర్కి మంచి కలర్.
ఏంటంటే హ్యాండ్ పెయింటింగ్ మనకి బ్లౌజ్లో కూడా చిన్న మోటివ్ అనేది వస్తుంది.
మీరు మంచి రోహిణీ కార్తెలో ఒక 45 డిగ్రీలు 43 డిగ్రీలు బయటికి వెళ్ళినా కూడా మనకి ఎండదెబ్బ కొట్టదు, అలా ఉంది కలర్.
<laughs>
నిజమండి, మనం కట్టుకునే శారీని బట్టి కూడా మనకి ఎండదెబ్బ కొట్టదు. అంటే తప్పనిసరి పరిస్థితుల్లో వెళ్ళాలి కదా, జాబ్ చేసేవారు వాళ్ళు షిఫ్ట్లు ఉంటాయి. నాకు అదేం దురదృష్టం, నేను జాబ్ చేసినంతకాలం కూడా నాకు సాధారణంగా మధ్యాహ్నం షిఫ్టే ఉండేదండి, 2 to 10 అనమాట. మిట్ట మధ్యాహ్నం 12:30కి అన్నం తిని 1 గంటకి బస్ స్టాప్లో నుంచుని బస్సులు ఎక్కి వెళ్ళేవాళ్ళం.
<chuckles>
ఆఫీస్ వెహికల్ మాత్రం నైట్ డ్రాప్ చేసేవారు. అప్పుడు ఈ కాటన్లు అండి, అందుకే నేను సీజన్ వారీగా కట్టడానికి కారణం.
<chuckles>
ఒకసారి ఈనాడు పేపర్లో కూడా నా ఫోటో వేశారు. అప్పుడు ఎండకి లేడీ ఆడవాళ్ళు చూడండి ఎంత కష్టపడుతున్నారు, నేను గొడుగు పట్టుకుని నుంచు ఇంత ఫోటో వేశారు రవీనా, నాకు తెలియదు వాళ్ళు తీసినట్టు. సో నేనేం చేసేదాన్ని అంటే ప్లానింగ్గా ఫిబ్రవరి వచ్చేటప్పటికే చక్కగా ఇలా డ్రెస్సులు శారీస్ ఏప్రిల్ లోపల రెడీ చేసుకునేదాన్ని. హాయిగా 3 నెలలు ఏ రోజు ఎండలో వెళ్తున్నానని స్ట్రెస్సే ఫీల్ అయ్యేది. అదే చెప్తున్నాను కదా, మనం ఎప్పుడైతే కంఫర్ట్గా ఉండే ఫ్యాబ్రిక్ కట్టుకుంటామో మీరు జాబ్ చేస్తున్న ఫీలు ఆ స్ట్రెస్ అది ఏమి ఉండదండి, హాయిగా ఉంటుంది. అందుకే సీజన్ బట్టి చీరలు కట్టండి. ఇప్పుడు ఇది కూడా మీకు 1700 హాయిగా ఉంది, 2 తీసుకోండి చక్కగా అట్లా కట్టుకోవచ్చు. అంటే మనం అటు చేసాం ఇటు చేసాం కాబట్టి ఎక్స్పీరియన్స్ చెప్పాలి.
అవును.
ఇప్పుడు మీ జనరేషన్ పిల్లలు ఏముంది, డైరెక్ట్ ఏసీలో కూర్చొని చేసేస్తున్నారు.
<laughs>
మరి మన జనరేషన్ అందరూ ఇంకా 60 దాకా చేసేవాళ్ళు ఉంటారు, అందరూ కూడా ఇలా వెళ్ళొచ్చండి. ఇది కూడా చాలా ఉంది కొన్ని, ఎందుకంటే మరి కొన్ని ఆఫీసులో ఏసీలు ఉండవు.
అవును.
అంటే నాకు మీడియాది ఉందండోయ్.
<chuckles>
అసలు కొన్ని కొన్ని వాటిలో ఏసీ లేకుండా స్కూల్ టీచర్స్ ఉన్నారు, గవర్నమెంట్ స్కూల్ టీచర్స్, ఏసీ ఉండదు, ఎండలో చేయాలి. సో అటువంటప్పుడు మీరు చక్కగా ఇలాంటి చీరలు పెట్టేసుకుంటే మీకు హాయిగా కూడా ఉంటుందండి. ఇది కూడా చాలా బాగుంది. ఇవి మనం ధర చెప్పలేదు, అంతేనా?
సేమ్ అదే ప్రైస్ మ్యామ్. ప్రైస్ చేంజ్ లేదు.
ఓకే
అందుకే చెప్పలేదు.
ఓకే, <laughs> చాలా బాగున్నాయండి. ఇవి 1700కి వస్తాయి, ఫ్రీ షిప్పింగ్. ఇది కూడా మంచి లైట్ కలర్, డిఫరెంట్ కలర్ తీసుకోండి ఎవరైనా, చాలా బాగుంది కలర్.
Lavender shade.
నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ. మనం లాస్ట్ కంచి కాటన్ చూపించినప్పుడు నేను ఏజ్ల గురించి చక్కగా చెప్పుకొచ్చాను కదా, ఎంతమందికో నచ్చిందండి.
అవును. అవును.
Thank you so much.
<chuckles>
నిజమండి, అది చాలా మంచి. నేను ఏదో ఆ చీర గురించి వచ్చింది కోపం నాకు, ఈ చీర ఎందుకు కట్టాలా, ఆ చీరే కట్టాలని అంటూ ఉంటారు కదా, అందుకు చెప్పుకొచ్చాను.
<chuckles>
కానీ నాకు ఎంతమంది అప్రిషియేట్ చేస్తారో, తర్వాత ఎంతమంది పర్సనల్గా కూడా మెసేజ్ పెట్టారు. నిజమండి, డాక్టర్గా చెప్పింది అది. హాయిగా మీరు అలా వెళ్ళిపోండి అంతే.
<chuckles> అంతే.
ఇది కూడా చాలా బాగుంది. రెమీనా మనసులో అనుకుంటుంది, అమ్మ ఈ వయసు వాళ్ళు వీళ్ళే ఇంత యాక్టివ్ అంటే మేము ఏం చేయాలి అనుకుంటాం. అందుకే మీరు నెక్స్ట్ మా ఏజ్కి వచ్చేటప్పుడు కూడా మీరు అలా ఉండాలి.
<laughs> అవును.
చాలా బాగున్నాయండి శారీస్, ఎంత బాగున్నాయో. మెత్తటి కాటన్ చీరలు, మహేశ్వరి కాటన్, ప్యూర్ మహేశ్వరి కాటన్ వస్తుంది. ఇందులోనే మనకి మళ్ళీ సిల్క్ కూడా మిక్స్ అవుతుంటుంది, అది వేరు. ఇది కాటన్, పూర్తిగా కాటన్.
అది సిల్క్ కాటన్. ఇది కాటన్. ఇది కాటన్. అది సిల్క్ కాటన్. అది 28 పడుతుంది మ్యామ్.
అచ్చా, ఇది కొంచెం చందేరి కూడా లైట్గా మిక్స్ అవుతుంది కదా, చందేరి పోగు కాటన్ పోగుతో చేస్తారండి.
అది కూడా మనం చూపించాము. ఆ!
ఎంత బాగున్నాయో. 1700 ఈ శారీస్, ఫ్రీ షిప్పింగ్ ఉన్నాయి. మీకు నచ్చిన డిజైన్కి మీరు వెళ్ళిపోవచ్చు అసలు. అబ్బా ఇది కూడా చాలా బాగుంది కదా, పళ్ళు అండ్ బ్లౌజ్ చాలా బాగుంది.
<chuckles>
నెక్స్ట్ ఇండిగో బ్లూ, నా దగ్గర కూడా ఇండిగో బ్లూ ఉంది. నేను కాటన్ ఇప్పుడు చెప్పాలి కదా, మర్చిపోయాను. సేమ్ ఇదే కాటన్ నేను యాత్రకు వెళ్ళినప్పుడు ఉజ్జయినిలో ఆయాస పడిపోయి కొనేయకండి, ఎందుకంటే ఈ చీరలు చాలా ఎక్కువ తీసుకుంటున్నాను. నేను ఆ గవర్నమెంట్ దాంట్కి వెళ్ళాను. మీరు యాత్రలకు వెళ్ళినప్పుడు ఇంకోటి కూడా చెప్తానండి, బెనారస్ కానీ ఎక్కడైనా సరే నా అనుభవంతో చెప్తున్నా, తొందరపడి కొనకండి. మనకి ఆల్మోస్ట్ ఇక్కడ వీళ్ళు ఇచ్చే ధరే అక్కడికి వస్తుంది, మనకి ఒక 100 రూపాయలు అటు ఇటు వస్తుంది. ఇంకా చెప్పాలంటే ఒక్కోసారి మిగిలిపోయిన సరుకు కూడా వాళ్ళు ఇచ్చేస్తారు. ఇలా ఫ్రెష్గా ఉన్నవి మనకు రావు. అందుకోసం యాత్రకు వెళ్ళినప్పుడు హాయిగా యాత్ర ఎంజాయ్ చేసి వచ్చేయండి. తర్వాత మీ ఫ్రెండ్స్ దగ్గరే బెనారస్ పట్టైనా ఇదైనా అలా కొనుక్కోండి. ఒక రూపాయి ఎక్కువైతే ఎక్కువ అవుతుంది, మంచి క్వాలిటీ వస్తుంది. ఇది ఇప్పుడు నేను ఉజ్జయినిలో నా దగ్గర ఉంది, నీకు నెక్స్ట్ టైం చూపిస్తాను. సేమ్ ఇదే చీర, ఈ బోర్డర్ కూడా కాదు, చిన్న బోర్డర్, 2250 రూపాయలకి ఒక్క పైసా తగ్గల, ఒక్క పైసా తగ్గల. నేను ఎంత ఏవాడు చెప్పడం 3000 చెప్పాడు, 1500 నుంచి బేరవాడితే సరే ఇంక వాడితే అంత బేరవాడాం కదా, కొనకపోతే బాగోదులే అని చెప్పి మా వారికి కేకలేస్తే చీర తీసుకున్నా.
<chuckles>
ఇక్కడ మనకి రెమీనా దగ్గర చక్కగా 1700కు వస్తుంది, ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తాం. అంటే రెమీనా ఏదో తయారు చేయడం గురించి కాదు, వీళ్ళు ఏంటంటే ఒకేసారి ఒక 500 చీర కొంటారు, అంచేత వాళ్ళకు వచ్చే ధర వేరు.
హ్మ్.
మనం సింగిల్గా ఒక చీర కొంటే మనకు వచ్చే ధర వేరండి. ఇది కూడా చాలా బాగుంది.
లేదు ఒకవేళ మీరు యాత్రలకు వెళ్ళినప్పుడు ఇలా చీరలు కొనాలి అని అనుకుంటే నలుగురు ఐదుగురు కలిసి హోల్సేల్లో ఇవ్వండి అని చెప్పి కొనండి. ఒకటి కొంటే మనం లాస్ అవుతాం. ఇవైతే ఉజ్జయినికి వెళ్ళినప్పుడు అక్కడ మహేశ్వరి ఇవి బాగా అమ్ముతారండి గవర్నమెంట్ దాంట్లో కూడా. తొందరపడి కొనేయకండి, చక్కగా ఇక్కడ మనకి ఎప్పుడూ దొరుకుతాయి, ఈ రేటుకి తీసుకోవచ్చు. నేను పట్టుకొచ్చాను. మరి ఇంత కబుర్లు చెప్తున్నారు మీరు, అంత రేటు ఎందుకు పెట్టారంటే ఇంకేం చేయలేము కొన్ని కొన్ని వాటికి.
అవునా? <laughs>
సర్లే అసలు ఎలా ఉంటుందో ఫ్యాబ్రిక్ అని వెళ్తే దాని మీద ఇంకా ఇదే బాగుంది. అది కొంచెం ముతగ్గా బరువుగా ఉంది, ఇప్పటికి కూడా నేను కట్టలేకపోయాను, అది అలా లోపల పడేశాను అంత చీర. ఇది ఇంకా మనకి హాయిగా కంఫర్ట్గా ఉందండి, చక్కగా లెంత్ విడ్త్ కూడా బాగుంది, రేటు కూడా మనకి రీజనబుల్గా ఉంది. నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది. అసలు ఎంత కలెక్షన్, మీకు నచ్చిన చీరకు మీరు వెళ్ళిపోవటమే.
<chuckles> ఏదైనా ఒకటి అదే చెప్తున్నాను మ్యామ్. ఒక ఫ్యాబ్రిక్‌లో మినిమమ్ ఒక 50 to 600 designs ఉంటేనే కస్టమర్ కూడా వెరైటీ ఉంటది చూపియడానికి.
అంటే ఆ ఒక్క వెరైటీలోనే బలవంతంగా ఇప్పుడు డబ్బులు ఊరికే ఎవరికి రావు, డబ్బులు పెట్టి కొనుక్కుంటున్నాం. ఇంతకుముందంటే ఇన్స్టాల్మెంట్లో తెచ్చుకునేవాళ్ళం, మనకు తెలియక అట్లా కొనేవాళ్ళం, ఏదో అక్కడ ఉన్న చీరే సరిపెట్టుకునేవాళ్ళం ఒకవేళ డబ్బులు ఇచ్చినా కూడా. కానీ ఇప్పుడు అలా కాదే, మనకి చక్కగా ఏ వెరైటీ కావాలో ఎక్కువ మొత్తంలో దొరుకుతున్నాయి. అలాంటప్పుడు నచ్చిన డిజైన్కి వెళ్ళండి, కాంప్రమైజ్ అవ్వడం ఎందుకు.
హ్మ్.
ఇది కూడా చాలా బాగుంది, బ్యూటిఫుల్ శారీ అండి. మీకు ఇందులో ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకుని మీరు చక్కగా ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ శారీ ఇది కూడా చాలా బాగుందండి. ఇవన్నీ కూడా మనకి మహేశ్వరి చందేరితోటి కాటన్ రెండు మిక్స్ అయిన శారీస్. 1700 రూపాయలు అంటే బెస్ట్ ప్రైస్ అని నేను చెప్తాను. 1700కి వచ్చాయి, ప్లస్ ఫ్రీ షిప్పింగ్ వచ్చింది. మీకు ఏదైనా కావాలంటే మీరు తీసుకోవచ్చు. సమ్మర్ స్పెషల్ శారీస్, ఫ్యాబ్రిక్ కూడా బాగుంది, మంచిగా ఉందాం, బాగా ఇచ్చావు. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం, వీడియో మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్ మీ నుంచి చాలా రోజులకి కదా ఈ సుంగిడి కాటన్ అనగానే మళ్ళీ ఫ్లాష్ బ్యాక్ వెళ్ళిపోతారండి.
సుంగుడి కాటన్స్ మ్యామ్. <laughs> అవును. <laughs>
నాకు భలే ఇష్టమయ్యేవి. మా తోడికోడ వాళ్ళ అమ్మగారు బాగా కట్టేవారు. ఇంత బోర్డర్ ఆవిడ కడుతుంటే నాకు భలే ఆశ్చర్యంగా అనిపించేది. ఎక్కువ అక్కడ దొరుకుతాయమ్మా మద్రాస్ సైడ్ అని అంటూ ఉండేవారు. తర్వాత నేను కూడా 1-2 కొన్నానండి అప్పట్లో. కొంచెం వైట్కి ఎక్కువ డిజైన్ కొనుక్కునేదాన్ని.
హ్మ్. హ్మ్.
అంటే ఈ బార్డర్ ఎందుకో నాకు బాగా నచ్చేది. కొన్ని బ్లౌజులు వస్తాయి, కొన్ని బ్లౌజులు రాకుండా వచ్చేవి.
రావు.
సేమ్ అదే వెరైటీ ఇప్పుడు మళ్ళీ వచ్చిందండి మనకి. ఈ చీర ఎక్స్ప్లెయిన్ చేయండి.
గంగా జమున బార్డర్ వస్తుంది ma'am. Weaving border, shibori design and block print కూడా ఉంటది. కాంట్రాస్ట్ కలర్ పళ్ళు, బ్లౌజెస్ ఉండవు దీనికి. ప్రైస్ అయితే 999.
999
999.
999 రూపాయల్లో వచ్చిందండి. చక్కగా మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంది. ఇందులో కలర్స్ ఉన్నాయి, మీకు ఏదైనా నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. చక్కగా జమునా బార్డర్ హాయిగా ఇలా పైన ఒక కలర్, కింద ఒక కలర్ ఇట్లా వచ్చాయండి. మీకు ఏదైనా నచ్చిందంటే మీరు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. బాగున్నాయి. మిడిల్ మాత్రం మనకి ఒకటే వస్తుంది, షిబోరి వచ్చి ఆ కలర్ మారుతూ ఉంటుంది.
హ్మ్.
బార్డర్ మాత్రం మీకు డబుల్ బార్డర్ వస్తుంది, గంగా జమున బార్డర్. 999 రూపాయలు అంటే ఎంత హాయిగా ఉన్నాయండి సమ్మర్కి అసలు కదా.
ఇది కూడా
Rangvarsha వారికి లేరు ఎవరు పోటీ అన్నట్టుగా వస్తున్నాయి చీరలు.
ఇది కూడా బాగుంది. ఎందుకంటే ఓ 1000 రూపాయలకి హాయిగా ఉంది కదా, చాలు కదా 999 రూపాయలు. ఇప్పుడు గిఫ్టింగ్ పర్పస్గా కూడా చాలా బాగుంది. నేను ఇచ్చినప్పుడు ఏమో ఇవన్నీ రాలా,
అవును. <laughs> మీరు ప్రతి వీడియో చెప్తున్నారు ఇదైతే.
అంతే కదా మరి. నాకు అయిపోయిన తర్వాత వచ్చాయండి వాళ్ళు కట్టుకునే, అంటే అవి కూడా బాగా ఇచ్చాం మేము.
ఇది 790 మ్యామ్. No blouse.
790కే వస్తుంది. ఎంత బాగుందండి.
బ్లౌజ్ ఉండదు. 790.
ఒకటి కొంటానుండి, ఆ సరదా మళ్ళీ తీర్చుకుంటా. షూటింగ్ కాకపోయినా సరదాగా కట్టుకుంటాను, సరదా తీర్చుకుంటాను.
<chuckles>
ఎంత బాగుందో, 3 కలర్స్ వచ్చాయండి. కాటన్ కూడా హాయిగా ఉంటుంది తెలుసా. ఒక మాటలో చెప్పాలంటే ఇవి అప్పట్లో బాగా కట్టండి, పిల్లలకి ఉయ్యాలలు అవి వేసేవాళ్ళం చంటి పిల్లలకి ఉయ్యాల.
అవును. మేము కూడా ఇప్పుడు కూడా అంతే.
ఇప్పుడు ఎక్కడండి, ఎక్కడ అసలు ఆ బాలింతరాలు ముచ్చట ఎక్కడ ఏడిసింది. బాలింతరాలు అంటే చక్కగా చెవులు క్లాత్ కట్టుకోవాలి, దూది పెట్టుకోవాలి, హవాయి చెప్పులు వేసుకుని నడుము కట్టుకుని జాగ్రత్తగా నడిచేవాడు. అంటే ఆ బాలింతరాలు ఉన్న ఇల్లంతా ఒక రకమైన ఇది కింద ఉండేది, ఒక రకమైన ఆ పిల్లలు నువ్వు పడుకోబెట్టడం, ఆ తల్లులు పని అవ్వకపోవడం అదంతా భలే ఉండేది. ఇప్పుడు అంతా కూడా మోడర్న్, ఇంకేం చేయలేము.
హ్మ్.
కొన్ని కొన్ని బాగుంటాయి. అంటే ఇప్పుడు అప్పటితో పోల్చుకుంటే ఇప్పుడు చాలా సౌకర్యవంతంగా చేసుకుంటున్నారు, కాదని నేను అన్నగాని. బాలింతరాలుగా ఉన్నప్పుడు దూది ఇవన్నీ ఎందుకు పెట్టుకోవాలంటే మనకు చెవుల్లోకి చలిగాలి అది వెళ్ళిపోకూడదండి.
అవునవునవును. హ్మ్.
ఆ తర్వాత ఫుడ్ విషయంలో పెద్దలు చెప్పింది వినరు. కొన్ని కొన్ని మనం ఫుడ్ కూడా తీసుకోకూడదు. ఒకసారి బాలింతలో తలనొప్పి కానీ ఏదైనా వచ్చిందంటే మళ్ళీ తగ్గదు అని చెప్పేవారు. అందుకోసమని చాలా జాగ్రత్తగా చూసుకునేవారు. ఒళ్ళంతా కూడా ఆరేదాకా వేడివేడి పెడుతూ ఉండేవారు. ఈ సుంగిడి చీరలు చూస్తే అంత స్టోరీ గుర్తుకొచ్చింది నాకు.
<laughs>
ఎందుకంటే నేను డెలివరీ అయినప్పుడు నాకు 2 పురుళ్ళు కూడా మే నెలలోనే రెమీనా.
హ్మ్. అవునా? అయ్యో!
మంచి మెట్ట ఎండల్లో రోహిణీ కార్తిలో మా అమ్మాయిని, రోహిణీ కార్తె కొంచెం ముందు మా అబ్బాయి.
<laughs> నాకొకటి మే. అబ్బా!
ఈ చీరలే మెత్తటి చీరలు అమ్మ దగ్గర ఉండేవన్నమాట.
హ్మ్.
అప్పుడు ఆవిడ ఉయ్యాలేయడం, పిల్లలకి బొంతలు కుట్టేవాళ్ళం అండి చక్కపక్క, సౌకర్యవంతంగా పడుకునేవారు.
అవును. 890 ప్రైస్ వితౌట్ బ్లౌజ్.
అచ్చా, అవును బాగుంది.
<laughs>
సో ఆ రోజులకి వెళ్ళిపోయాం కాసేపు. ఇది చూడు, ఇది ఎంత బాగుంది కదా, చక్క కంచి బోర్డరు, హాయిగా ఉంది, కట్టిన రిచ్ లుక్ ఉంటుంది, రేట్ తక్కువ, మనం ఎవరికైనా గిఫ్ట్గా ఇవ్వాలన్నా ఇవ్వచ్చు.
హ్మ్.
సుంగిడి చీరలు మాత్రం Rangvarsha వారి దగ్గరే ఉంటాయండి, ఇంకెక్కడా ఉండవు. ఒకవేళ ఉన్నాయో ఏమో ఆ క్లాత్లు వేరు, కానీ మనకు మంచి క్లాత్, ఎందుకంటే వీళ్ళు వాళ్ళ ఫాదర్ ఈ ఫ్యాబ్రిక్ ఇచ్చి తయారు చేయిస్తారు కాబట్టి మనం ఫస్ట్ పరిచయంలోనే చూపించాం కదా.
అవును మ్యామ్.
ఎందుకమ్మా ఈ చీరలు మీకంటే మాకు ఫ్యాక్టరీలో తయారవుతాయండి అని చెప్పింది ఆ అమ్మాయి. సో అలా మనకి ఎన్ని కావాలన్నా దొరుకుతాయి.
890.
ఇది 890 ఎంత బాగుంది, free shipping.
90. Free shipping, no blouse.
చక్కగా మనం పెట్టిన 1000 రూపాయలు అలా ప్లాన్ చేసుకుంటే 3 రకాల చీరలు తీసుకోవచ్చండి. నెక్స్ట్ చిన్నది షిబోరి డిజైన్, ఇది కూడా బాగుంది.
Shibori border. Shibori border.
సో మనకి చెమట బాగా పీల్చి క్లాత్ ఆగుతుందండి, ఎందుకంటే తమిళనాడు ఎక్కువ వేడి కదా.
హ్మ్.
సో ఆల్మోస్ట్ ఇవే కడతారు బాగా, క్లాత్ అలా వాళ్ళు తగ్గట్టుగా తయారవుతుంది. సో మనకు కూడా హాయిగా ఈ సమ్మర్కి బాగుంటుంది.
ఇది పళ్ళు మ్యామ్. బ్లౌజ్ దీనికి బ్లౌజ్ ఉంది.
బ్లౌజ్ ఉంటుంది, షిబోరి డిజైన్.
కాంట్రాస్ట్ బ్లౌజ్.
ఇది 990.
ఇది కూడా బాగుంది.
ఇది విత్ బ్లౌజ్ 990.
విత్ బ్లౌజ్ తోటి వచ్చిందండి మనకి షిబోరి డిజైన్, చిన్న జరీ బార్డర్. మీకు ఇందులో నచ్చింది ఏదైనా ఉంటే మీరు హాయిగా ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది.
ముగ్గు డిజైన్.
కంచి బార్డరు, మిడిల్లో ముగ్గులు, ఈ ట్రెడిషన్ డిజైన్ తోటే వస్తుందండి చీర. అంతే, చీరంతా ముగ్గులు ఉంటాయి. ఇంకో విషయం తెలుసా, ఈ చీరలు మా అమ్మలో వాళ్ళు కడితే ఈ ముగ్గులు చూసి ప్రాక్టీస్ అయ్యి ముగ్గులు పెట్టేవాళ్ళం మేము.
<laughs>
ఎన్ని గుర్తొచ్చాయండి, చాలా బాగుంది. బార్డర్లో కూడా మనకి జింకల డిజైన్ చాలా బాగా వ్యూ చేశారు, చాలా బాగుంది. ఇది ఎంత ఉందమ్మా?
890 no blouse.
చాలా హాయిగా ఉన్నాయండి రేట్లు. 890. మీకు ఎన్ని కావాలంటే అన్ని కొనుక్కోవచ్చు చక్కగా. హ్యాండ్లూమ్ పల్లెటూళ్ళలో తయారయ్యే కాటన్ శారీస్ ఇవి. వాళ్ళని ఎంకరేజ్ చేయాలంటే మనం ఈ సమ్మర్ ఒకటి కొనుక్కుంటే వాళ్ళకి కూడా ఇంకా మనం బిజినెస్ ఇవ్వగలుగుతాం.
అంతే.
అంటే తగ్గిపోతున్న చీరల్లో ఇవి కూడా. సుంగిడిలో నెక్స్ట్ వచ్చిందండి ఇది. మేమేమో బార్డర్ అమ్మ వాళ్ళ దగ్గర చూసాం కదా, మేము కొంచెం ఇది ఫోజు కట్టేవాళ్ళం. నేను మా తోటకోడలు ఆవిడ కొనుక్కుందా, నేను అలా కొనుక్కుని బాగా ఇష్టంగా కట్టేవాళ్ళం. సమ్మర్లో సాయంత్రం అంటే ఖచ్చితంగా కాటన్ చీర కట్టుకుని ఆ వీధిలో చక్కగా నీళ్ళు అవి జల్లుకుని మడత మంచం వేసుకుని మల్లెపూలోడు వచ్చేవాడు అనమాట. ఒక ఖచ్చితంగా డ్యూటీ రవీనా, మీరు ఎక్కడ మీకు సరదాలు తీరుతున్నాయి అసలు?
<laughs> అవన్నీ లేవు.
ఖచ్చితంగా బొట్టు మీకు కూడా గుర్తొస్తే ఒకసారి గుర్తు చేసుకోండి. సాయంత్రం వేళ మల్లెపూలు అంటూ వచ్చేవాడు 3:30 4 గంటలకి. మా అత్తగారు కొనేసేవారండి చక్కగా ఇంత గ్లాసు లెక్క అనమాట. ఆ గ్లాసు ఇప్పటికీ కళ్ళల్లో గుర్తుకొస్తున్నాయి అన్నీ. అలా ఒళ్ళో పోసుకున్నాడు, ఒక గిన్నెలో వేసి నీళ్ళల్లో వేసి తర్వాత చక్కగా మాల కట్టేవారు. మేము ముగ్గురు కోడల్లో అక్కడ ఉండేవాళ్ళం, ముగ్గురు హైదరాబాద్లో ఉండేవారు. మా ముగ్గురికి కూడా సాయంత్రం కూడా చక్కగా ఇంత అది ఆ మల్లెపూలు అనేవి మే నెల అంతా పెట్టుకునేవాళ్ళం అండి. ఒక్కొక్క దండ రాత్రి ఆ వెన్నెల్లో అది బయట పెట్టి పొద్దున పెట్టుకునేవాళ్ళం స్కూల్కి వెళ్ళినా కూడా. ఎందుకు అంటే మల్లెపువ్వు వలన తల చల్లబడి ఆ వేడికి మనకి తలనొప్పులు రాకుండా ఉంటుందండి. ఇప్పుడు ఎక్కడ పెడుతున్నాం, మానేసాం ఇంకంతే. అన్నింటికి ఒక కారణం ఉందండి అంతే. పువ్వులు కూడా అలంకరణతో పాటు దానికి ఒక కారణం ఉంది ఖచ్చితంగానమ్మా. ఒక కాటన్ చీర ఆ మల్లెపూలు పెట్టుకోవడమే. ఇంకా ఇది కూడా బాగుందండి, బాందిని వచ్చింది
ఇది విత్ బ్లౌజ్ మ్యామ్. అది విత్ బ్లౌజ్ మ్యామ్. ఇది 990.
విత్ బ్లౌజ్. ఎంతవరకు ఉందమ్మా? 990. సో మీకు కూడా సుంగిడి కట్టుకుంటే ఆ రోజులు గుర్తుకొస్తే సరదాగా ఒకటి కట్టుకోండి, ఆ రోజుల్ని నెమరేసుకోండి. పిల్లలే చెప్పండి సరదాగా, వాళ్ళు కూడా తెలుసుకుంటారు కదా. ఇక ఆదివారం వస్తే ఖచ్చితంగా రేమైనా గోరింటాకు పెట్టుకోవడం, తలంటు పోసుకుని వెళ్ళి గోరింటాకు కోసుకు రావాలి. కొనుక్కోవడాలు ఎక్కడ, ఇప్పుడు కొనుక్కోవడాలు, అది తెచ్చుకుని పెట్టుకోవాలి. వేడి తగ్గడానికి అవన్నీ ఆరోగ్యానికి మనకు మంచిదానికోసం అని పెద్దలు చెప్పేవారు. ఇప్పుడు కోళ్ళు పెడుతున్నామండి, కోళ్ళ వల్ల చేతులు పొక్కిపోతున్నాయి, అసహ్యంగా కూడా తయారవుతున్నాయి. మీరు ఎన్ని మెహందీ డిజైన్లు అయినా పెట్టండి, పెళ్లి కూతురికి గోరింటాకు రుబ్బి ఆ చందమామ డిజైను కాళ్ళకి అది పెడితేనే ఆ పెళ్లి కూతురికి అందం అండి.
<laughs>
తర్వాత ఎవరి ఫ్యాషన్ వాళ్ళది. ఇది కూడా చాలా బాగుందండి, బ్యూటిఫుల్ శారీ ఇది అయితే. ఇది ఎంత ఉందమ్మలు? ఇది విత్ బ్లౌజ్ తోటి వచ్చిందండి.
అవును మ్యామ్, ఇవన్నీ విత్ బ్లౌజ్.
మాకు ఆ డిజైన్స్ కొంచెం మోటగా ఉన్నాయి, మాకు వద్దు అని అనుకుంటే మీరు ఇలా కూడా ప్లాన్ చేసుకోవచ్చు.
ఇవి మ్యామ్.
1100.
1100లో క్లాత్ కూడా చక్కగా ఉందండి. సాయంత్రం అయ్యేటప్పటికి ఇది మెత్తగా ఇది కట్టుకుని చక్కగా పువ్వులు తెచ్చుకుని మాల కట్టుకుంటూ అలా హాయి కూర్చోవాలని ఉందండి. చాలా బాగుంది. రేడియోలో సాయంత్రం వివిధ భారతి వచ్చేది, అది వినేవాళ్ళం మడత మంచాల మీద పడుకుని. ఈ రెమీనా దగ్గరికి రావడం కాదు కానీ ఎన్ని గుర్తొస్తున్నాయోనండి.
<laughs>
చీరలను బట్టి తీసుకుపోతుంది ఆ అమ్మాయి, అంతే, అంతమించి ఏమి లేదు. ఇది కూడా చాలా బాగుంది కదా.
ఇది కూడా విత్ బ్లౌజ్ మ్యామ్. మొత్తం బాందిని డిజైన్.
బాందిని డిజైను ప్లస్ పళ్ళు కూడా చక్కగా 1 మీటర్ పళ్ళు వచ్చింది, బ్లౌజ్ వచ్చింది. బ్లౌజ్ కూడా కుట్టించుకోవచ్చండి. మంచి కాటన్, చిన్న జరీ ఇచ్చి మళ్ళీ ఇదంతా ప్రింట్ ఇచ్చారు.
1100 ఇది.
11. ఈ విచిత్రం ఏంటంటే సుంగిడి చీరల రేటు పెరగలేదండి, అప్పటి నుంచి కూడా కొంచెం వందల్లోనే నడుస్తుంది ఈ చీర. మిగతా కాటన్లు మనం 2000 అలా పెడుతున్నాం కొన్ని కొన్ని వెరైటీస్, కానీ అవి మాత్రం అలాగే ఉన్నాయండి. Super sorry.
<chuckles>
ఈసారి సుంగిడిలో మంచివి తీసావమ్మా, చాలా బాగున్నాయి.
ఇది నో బ్లౌజ్ మ్యామ్.
ట్రెడిషనల్ అలా బార్డర్లా కావాలంటే అలా వెళ్ళొచ్చండి. అది వద్దనుకుంటే మీరు ఇలా కూడా ప్లాన్ చేసుకోవచ్చు.
ఇలా
ఇప్పుడు ఎక్కడికైనా వెళ్ళాలన్నా కూడా పనిచేస్తే సమ్మర్ స్పెషల్ అండి. ఇంట్లో కూర్చుని హాయిగా షాపింగ్ చేసుకోండి. మీకు ఎన్ని కావాలంటే అన్ని Rangvarsha వారు పంపిస్తారు. హాయిగా మీరు ఫ్రీ షిప్పింగ్ కూడా వచ్చేస్తుంది కాబట్టి చీర డబ్బులు ఇస్తే చాలు.
అవును అంతే 1100.
1100. మొన్న ఎవరో అన్నారు Rangvarsha వాళ్ళు అసలు ఇవ్వట్లేదండి, 10 రూపాయలు 10% డిస్కౌంట్ అన్నారు.
ఆ! <laughs> అవును.
ఇవ్వదండి ఆ అమ్మాయి, నా మాట ఏందండి, నేను మీకేం చెప్తాను, ఇవ్వదండి. ఎందుకనంటే రేటు రీజనబుల్గా వేసుకుంటుంది. ఇంకొకటి ఏంటంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తారు. అందుచేత మనం అలాగా Rangvarsha వారు, సఖీ వారు ఇలా కొన్ని కొన్ని మంచి షాప్స్ ఉన్నాయండి. వీళ్ళంతా కూడా ఇవ్వరు, ఇవ్వకపోవడమే మంచిది అంటాను. ఎందుకు చెప్పనా, అదేదో వేసి తగ్గించి ఆ హింస కంటే మనకు ఉన్నది ఉన్నట్టుగా చక్కగా హాయిగా కొత్త స్టాక్ ఇవ్వడం మంచిది ఇవ్వండి, బాగుంది కదా.
అంతే.
ఇది ఎంత బాగుందో, కొనకపోతే నాగశ్రీ కాదనిపించుకుంటాం, అంత బాగుంది కదా.
<chuckles> <laughs>
బ్లాక్ బోర్డ్ చాలా రోజులైంది అమ్మలు ఇలా కట్టి.
<chuckles> ఆ!
ఈ చీర తీసుకుంటున్నా, చాలా చాలా బాగుందండి.
సరే మ్యామ్. <chuckles>
మీకు కూడా నచ్చేసిందా? నిజంగా చాలా బాగుంది. ఎంత ఉంది అమ్మలు?
1100 విత్ బ్లౌజ్.
1100. చక్కగా black border, black checks blouse, బ్లాకే నాకు, ఇంకే కలర్ వద్దు.
<chuckles>
చాలా బాగున్నాయండి. ఫంక్షన్కి సమ్మర్లో వెళ్ళిపోవచ్చు మీరు. సేమ్ బ్లాక్ దాంట్లో బ్లూ ఉంది. మహేశ్వరి కాటన్ నా దగ్గర ఉన్నాయి, అందుకోసం దాని మీద అంతగా టెంప్ట్ అవ్వట్లే, కానీ ఈ చీరకైతే టెంప్ట్ అయిపోతున్నానండి. చాలా చాలా బాగున్నాయి శారీస్, ఎంత బాగున్నాయో కలర్స్, కానీ రేటు హాయిగా ఉంది. అందుకే నాకు జోష్ కూడా ఉంటుంది, ఏమైనా చెప్పాలనిపిస్తుంది మీకు. ఎందుకంటే అదేమి భారీగా మిమ్మల్ని భయపెట్టే రేట్లు కాదు. ప్యూర్ అని 9000 10,000 ఆ రేట్స్ కాకుండా చక్కగా మనకి మంచి ఫ్యాబ్రిక్ హ్యాండ్లూము ఏదో 700 900 1000 రూపాయలు 1500 2000 మహా అయితే మనం బాగా ప్యూర్ అనుకుంటేనే 3 నుంచి 5కి వెళ్తాం కదా.
హ్మ్. అవును. అవును మ్యామ్.
ఈరోజు అన్నీ కూడా బడ్జెట్ రేంజ్ అండి. 1700లో ఉన్నాయి, ప్లస్ మళ్ళీ మనకి 700 చేంజ్ నుంచి కూడా 1100 లోపు ఉన్నాయి.
890, 910 అవును.
సుంగిడి కాటన్ చాలా రోజుల తర్వాత వచ్చాయి. మీకు నచ్చాయా? అయితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ కూడా చేయండి. మీ కమెంట్ మాకు చాలా అవసరం. నేను ప్రతి కమెంట్కి కూడా నేను ఆన్సర్ ఇస్తాను. Thank you so much.